అందరికీ happy ramzan. మేమైతే మొత్తానికి హలీం తినడానికి వెళ్ళాము. ఎప్పటి నుంచో చెప్తున్నా మా ఆయనకి వెళ్ళి తిందామని చెప్పి బద్దకిచ్చారు. ఎందుకంటే మేము తినేది ఎక్కడో కాదు, మన విజయవాడ పంజా సెంటర్లోనే. అది కూడా మా ఇంటికి చాలా దగ్గరలో. అందుకే మాకు కొంచెం బద్ధకం, ఇక్కడే కదా వెళ్ళి తినొచ్చు అని. ఎక్కడికి ఎక్కడి నుంచో వచ్చి తింటారంట, మేమైతే నడుస్తూ వెళ్ళి తినేస్తాము. ఎందుకంటే మా ఇంటికి చాలా దగ్గరలో కాబట్టి అందుకే మాకు కొంచెం బద్ధకం అనుకోండి. మా వాడితో అయితే మామూలుగా లేదు. పోయిన సంవత్సరం మా వాడు కొంచెం చిన్నగా ఉండే, కొంచెం అందుకే విసిగిచ్చలా. నేనైతే మంచి ప్రశాంతంగా కూర్చొని తిన్నా. ఈసారి వాడితో కింద మీద పడ్డాను. వాడు పడుకొని లేచి అవి తీసి ఇవి తీసేసరికి నాకు పిచ్చి లేసింది. ఇంకా అయినా కానీ హలీం వచ్చేసరికి మొత్తం మర్చిపోయి తినేసాము. మా వాడు కూడా మంచిగా ఎంజాయ్ చేశాడు. వాడికి కొంచెం వాళ్ళ నాన్నలాగా నాన్ వెజ్ అంటే ఇష్టం, అందుకే కొంచెం టేస్ట్ తగలగానే సైలెంట్ ఉండే. ఇంకా మొత్తానికైతే మొత్తం తినేసి కడుపు నిండుగా ఇంకేం తినబుద్ధి అవ్వాలా. మీకు నమ్మరు, నాకైతే వేరే ఇంకేం తినబుద్ధి అవ్వదు రంజాన్లో. హలీం ఒక్కటే కడుపు నిండుగా తినాలి. ఐస్ క్రీమ్ ఒకటి వేస్తే సెట్. ఇంకా ఈసారి మాత్రం కొత్తగా చాలా పెట్టారు, కానీ నాకైతే ఏం తినబుద్ధి అవ్వాలా, నేను ఎక్కువ ఏం తిన్ను. హలీం ఒకటి చాలా ఇష్టంగా తింటా. దాంతోపాటు ఒక సూప్ ఇస్తారు, అదైతే నా ఫేవరెట్. అది వేడివేడిగా తాగితే అసలు సూపర్ ఉంటుంది, కడుపు ఎంత బాగుందో అనిపించిద్ది నాకైతే. మొత్తానికైతే ఫుల్ జనాభా, డే 1 నుండి లాస్ట్ రోజు వరకు ఫుల్ ఉండే, అసలు మనుషులు ఖాళీ లేకుండే. మొత్తానికైతే ఒక ఐస్ క్రీమ్ వేసాను. నాకైతే ప్లెయిన్ ఐస్ క్రీమ్, ఈ ఫలోడా ఇవన్నీ నాకు అస్సలు ఇష్టం ఉండదు. నాకు ప్లెయిన్ ఐస్ క్రీమ్ హలీం ఇస్తే చాలు, కడుపు నిండుగా తింటాను. తినేసి మంచిగా అటు ఇటు తిరిగి ఒక కౌజుపిట్ట ఒకటి తింటాను అనుకోండి, కొంచెం అది చూసేటప్పుడు కొంచెం అనిపించింది, కానీ నాకైతే మంచిగా అనిపిస్తుంది తినడానికి. ఇక మొత్తానికైతే తిన్నాము. నాకైతే స్ప్రే బాటిల్స్ మోడల్స్ అంటే ఇష్టం, అందుకే ఎప్పుడు వెళ్ళినా చూస్తా ఖచ్చితంగా. మాకైతే చెప్పానుగా చాలా దగ్గర అని చెప్పి, స్టేట్ వెళ్తే మా ఇల్లు, స్టేట్ వెళ్తే పంజా సెంటర్, అంతే.